అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా వికలాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్ మరియు సాధికార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న jagtial mla sanjay kumar, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మరియు ఎస్పీ అశోక్ కుమార్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, యువకులు, వివిధ కళాశాలల విద్యార్థులు, పాఠశాల విద్యార్థులు పాల్గొని మున్సిపల్ పార్కు నుండి స్వామి వివేకానంద మినీ స్టేడియం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో విద్యార్థులు, యువతతో ప్రతిజ్ఞ చేయించారు. కళాశాల విద్యార్థులు మరియు కళాకారులు చేసిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఓరన్న ఓరన్న తిరగరాదు ప్రాణం యాక్సిడెంట్ జరిగినా బ్రతుకుండి సచ్చినట్టే అవిటి వాడివైనా బొక్కలే ఎరిగినా.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగం చేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని.